బెడ్షీట్ సార్, మీకు ఎన్ని కావాలి? ఎన్ని ఎన్ని తీసుకుంటారు? ఐదు వందలు ఇస్తాము, ఇవ్వండి. ఏ సైజు ఇవ్వండి? Different, my profession is different. మాకు ఒక ప్యాషన్, మా ఊరు బాగుంటుంది. మీకేముంటుంది? మా ఇక్కడ డిఈ గారు సార్
సార్, డి గారు సార్
మీరేనా?
ముందుకు
మీరు అడ్డం చేస్తే మాకు పని. To start the now. If is not starting on Monday, గురువారం నుంచి కొత్త కాంట్రాక్టర్ వస్తాడు. మీరు అతను టర్మినేట్ చేసి గురువారం కొత్త ఎంగేజ్ చేయించండి. పంపిస్తాను, పని చేస్తాను
సభ్యులు ఎవరు ఉన్నారు?
సార్. మీకు సాటిస్ఫాక్షన్ ఉంటే చాలా అనుకుంటున్నారు. మాకు ఒక కన్సర్న్ ఉంది, because your profession is different, my profession is different. మాకు ఒక ప్యాషన్, మా ఊరు బాగుండాలి. మీకే ఉంటుంది, మా ఉద్యోగం బాగుంటుంది. తేడా అక్కడ వచ్చేది. కాబట్టి మెకనైజ్డ్ లాండ్రీ అనేది at any given point of time it is an asset for a hotel as well as hospitals. Whereas hospital needs are something different. You should have the sanitization, the stains will be different. హాస్పిటల్లో ఉండేటువంటి పరిస్థితులు వేరే, ఆ ఎన్విరాన్మెంట్ వేరే, మీకు ఉన్నటువంటి నీడ్స్ వేరే. ఆ ఎక్స్పర్టైజేషన్ ఎక్కడైనా మెకనైజేషన్ పెట్టుకోండి. లాండ్రీ ఒక ఏరియాని మీరు అది కూడా ఎక్కడో చోట మీరు కన్సల్ట్ చేయండి, ఫైండ్ అవుట్ చేయండి. అది కూడా చేయలేరా మీరు? అది కూడా మమ్మల్ని ఇమ్మంటారా?
లేదు లేదు సార్, నేను యాక్చువల్గా ఆల్రెడీ కొటేషన్స్ కూడా తీసి పెట్టుకున్నాను సార్. అది
ఎక్కడ
హైదరాబాద్లో ఉన్నాను సార్. అది చాలా పెద్ద మిషన్ సార్. ఒకేసారి మనం దాదాపు థర్టీ టు ఫిఫ్టీ బెడ్షీట్స్ ఒకేసారి వాష్ చేయొచ్చు సార్.
అండి కార్పొరేట్ హాస్పిటల్స్లో,
సార్
స్టార్ హోటల్స్లో కానీ మామూలు మీ హోటల్స్లో కానీ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ మెకనైజేషన్ ఏ రకంగా ఉందనేది, ఎవరు ఎక్స్పర్టైజేషన్ ఉందనేది గూగుల్ చేసినా తెలుస్తుంది, నాలుగైదు ఇన్స్టిట్యూషన్ అడిగినా తెలుస్తుంది. You get me the information, I will get you the things sir.
పని చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ కోటేషన్ అనంతపురం చెప్తున్నాను సార్. సదర్ హాస్పిటల్ కూడా చెప్తున్నాను సార్. నేను చెప్తున్నాను సార్. వాళ్ళు కూడా ఒకసారి తీసుకుంటారు, ఎదురు తీసుకుంటారు.
తీసుకోండి. అది వాళ్ళకంటే ఇప్పుడు కొత్త హాస్పిటల్స్ వస్తుంటాయి చూడండి. ఇది అంతా ఎలక్ట్రానిక్స్ అండి. ఈ ఎలక్ట్రానిక్స్లో మీకు ఆరు నెలలకి మూడు నెలలకు చేంజెస్ వస్తుంటాయి.
చేంజెస్ వస్తుంది.
మీరు అడ్వాన్స్ దాంట్లో పోండి, so that at least one two years అయినా సస్టైన్ అవుతుంది అట్లీస్ట్. మీరు ఎవరైనా బెటర్ హాస్పిటల్లో చూడండి, లేదంటే మీరు గూగుల్ చేస్తే తెలుస్తుంది. మీరున్న ఫీల్డ్ అది, మీకు తెలియదు ఏముంది. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో ఎక్స్పర్టైజేషన్ ఉండే వాళ్ళు ఉన్నారు, కార్పొరేట్ హాస్పిటల్ ఇస్తాను వాళ్ళు, వాళ్ళు అడగండి చెప్తారు కదా.
టాలరేటెడ్. ఇది కరెక్ట్ కాదు చూడండి. కానీ అంత పెద్ద స్ట్రక్చర్ పెట్టుకొని, ఇంతమంది ప్రజలు పెట్టుకొని, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ డైనమిక్గా పనిచేయగలిగిన లీడర్షిప్ పెట్టుకొని మీరు పని చేయించుకోలేకపోతే ఇంకేం చేస్తారండి? These are the opportunities where you can prove yourself. Me capabilities prove చేసుకునే కూడా ప్లాట్ఫామ్ ఇది. వదిలేసి ఏముంది? వదిలేసి ఏంది ఉండదు. మీకు కూడా ఎలివేషన్ రాదు.
కానీ ఇప్పుడు ఈ ల్యాబ్ రేజెంట్స్ మనం కొనడానికి కారణం ఏంటంటే సార్, గవర్నమెంట్ వచ్చేసి ఆస్పెన్ కంపెనీకి సంబంధించిన ఏజెంట్ సప్లై చేస్తుంది సార్. మన దగ్గర ఉన్నది మిలిటరీ కంపెనీ సార్. అది ఆస్పెన్ కంపెనీకి నాకు సప్లై చేయమని రాశాను, కానీ ఇంతవరకు రెస్పాన్స్ లేదు సార్. ఇప్పుడు నేను హెడ్జెస్లో మనం ఒక రెజల్యూషన్ రాసుకుని త్రూ కలెక్టర్ గారు కానీ మా పర్మిషన్ ఇచ్చేస్తే నేను ఎన్టీఆర్ వైద్య సేవ ఫండ్స్లో నుంచి అది ఆస్పెన్ కంపెనీకి కొంటాను సార్. రేజెంట్ మనం కొనాల్సిన ఖర్చు తగ్గిపోతుంది సార్.
ఎందుకు కానీ వచ్చింది అదే కంపెనీ మేక్ డిఫరెన్స్
అది ఫస్ట్లో గతంలో లాస్ట్ గవర్నమెంట్లో అలా మనకు వచ్చింది సార్. అది
అంటే మన ఒక్కరికి వచ్చింది కదా.
ప్రతి ఓపీడీ డిజిటలైజ్ చేయాలని చెప్పేసి అందులో కానీ ఎన్టీఆర్ వైద్య సేవల్లో కానీ ఐపీ ఓపీ సేవల్లో కానీ ప్రస్తుతానికి సత్యసాయి జిల్లాలో కదిరి మాత్రం ఫస్ట్లో ఉన్నాం సార్. హిందూపూర్ కన్నా మనమే కొంచెం లీడింగ్గా ఉన్నాం. కాకపోతే ఈ సమస్యలు కొంచెం నాకు క్లియర్ చేసి ఇవ్వగలిగితే నేను పేషెంట్స్కి కొంచెం బెటర్గా.
నేను చేసేకి రెడీ ఉన్నా, మీరు చేయించుకుని ఊరికే మాటలు చెప్తున్నారు, మళ్ళీ ఫాలోఅప్ చేసుకోవడంలో మీరు మీరు చేసుకోవడంలో నేను స్పీడ్గా ఉన్నా. మీరు వెయిట్ ప్రాబ్లమో లేదు హైట్ ప్రాబ్లమో తెలియలే, మీరు స్లో ఉన్నారు. నేనేం పరిగెత్తాను? నేను పరిగెత్తాలా? చూడండి, మీరు వర్క్ అది పిలిపించేసి కోటన్నా తీసుకోండి. What is going to do, how much it is costing us.
PM room దగ్గర చేస్తే అక్కడ కన్స్ట్రక్షన్ రావు సార్. అక్కడ పిఎం రూమ్ దగ్గర కన్స్ట్రక్షన్ ఏం జరగవు. అక్కడే కొంచెం డర్టీ
అది కాదులేండి, వదిలేసేయండి. మీ ఆలోచన విధానం ఎప్పుడు కూడా చాలా టిపికల్గా ఉంటుంది.
నేను బార్డర్ ప్లాంటేషన్ అంతా చేస్తాను sir.
మీరు see, don't think big, you are not ambitious. మీరని కాదు, all the government employees are like that. Very very few we find out they will be very ambitious and they are magnanimous. మీరు కన్ఫైన్ అవుతారు. మీరు ఏ గవర్నమెంట్ బిల్డింగ్ అన్నా పోయి చూడండి, కన్ఫైన్ అయి కూర్చుంటారు. వాళ్ళ ఇంజనీర్లకు గెస్ట్ హౌస్ డిజైన్ చేయమంటే కూడా అట్లే ఉంటుంది. వాళ్ళు వాళ్ళు టిపికల్గా అదే మైండ్ సెట్తో చేస్తారు. ఎందుకంటే they have that certain constraints. వాళ్ళకు ఉన్నటువంటి పరిధి కానీ పరిమితులు కానీ అట్లే ఆలోచింపజేస్తారు. కాబట్టి let us do it in a corporate way.
Yes
ఆయన వదిలేసేయండి, నాకు ఫస్ట్ డ్రాయింగ్ చేయండి. నేను నేను మీరు కాదు, ఎగ్జిక్యూషన్ నేను చేయిస్తాను.
ఎస్ నేను చేస్తాను సార్.
నాకు ఫస్ట్ కన్సల్టెంట్ నాకు ఇవ్వండి.
ఓకే Okay.
It should be role model for the జిల్లా. మీరు ఏదో మనం ఏదో క్యాజువల్గా నేను వర్క్ చేసేది ఎక్కడైనా కూడా నాకు కొద్దిగా కాంప్రమైజ్ అవ్వను. నా ఒక నా వర్కింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే నన్ను కుదింపజేస్తున్నారు అందరూ కలిసి. నన్ను కుదింపజేయద్దండి, ఊరికి loss. Let me do in my own style. దయచేసి ఆ ఏరియాలో నాకు ఫ్రీ హ్యాండ్ వదలండి.
వాళ్ళు కూడా కొంటున్నారు సార్. ఇప్పుడు సత్యసాయి జిల్లాలో ఉన్న అన్ని హాస్పిటల్స్లో ఆస్పెన్ ఉంది sir, except Dharmavaram Kadiri sir.
ఇప్పుడు ఇంతకుముందు మిలిటరీ కంపెనీ రియేజెంట్స్ గవర్నమెంట్ ఇచ్చింది సార్. ఇప్పుడు అది ఆపేశారు. ఆస్పిరిన్ కంపెనీ మాకు సప్లై చేస్తుంది. అందుకని అది two point five to three మధ్యలో ఉంటుంది సార్.
ఎంత మెషిన్ కాస్ట్ ఎంత?
అది
మీరు కొంటున్న మెటీరియల్ ఏం రేటు?
ఇప్పుడు ఆల్మోస్ట్ సంవత్సరానికి ఆరు లక్షలు అవుతుంది సార్ మెటీరియల్ దానికోసం కొన్నాం. సో మనం సిక్స్ మంత్స్ మెటీరియల్ కాస్ట్ పెట్టుకున్నా కూడా మనకు మిషన్ వచ్చేస్తుంది సార్. గవర్నమెంట్ సప్లై ఫ్రీగా వస్తుంది.
Every month six to seven?
ఆ, కాదు sir, fifty thousand sir per month approximately. Per annum six lakhs దాకా అవుతుంది.
Two point three ఏంది అది క్రోర్సా?
Two point five to three lakhs మధ్యలో మిషన్ పడుతుంది సార్.
అది కొనకుండా మీరు దానికి ఆరు లక్షలు పెట్టి నాడా కోసం గుర్రాన్ని కొన్నట్టుంది. నాడా పోయింది కానీ గుర్రాన్ని కొంటున్నారు మీరు. మెషినే కొంటే పోయింది కదండి.
అదే సార్, మిషనే కొంటాను సార్. అందుకే ఇప్పుడు మన రెజల్యూషన్ రాసుకుని నేను పాస్ చేస్తాను.
రాయండి ఎందుకు? సరే సార్. ఇప్పటికైతే మన సీఎం గారిని అడిగితే కాన్స్టిట్యూన్సీ ఒకటే అన్నారు, కానీ నేను ఇన్సిస్ట్ చేసాను, ఒకటి తీసుకొస్తాను. ఎవరు అన్నా క్యాంటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేసి ఇవ్వండి, ఎంత దానికి మీ ఎస్టిమేషన్, మీకు బడ్జెట్ ఎంత అది?
Thirty five to thirty eight lakhs sir, thirty eight అని
మరి ఎంత నేను ఏదో ఒకటి ఇప్పిస్తా ఫండ్స్, వర్క్ చేయించేద్దాం.
సార్. తమరు లాస్ట్ మీటింగ్లో చెప్పినట్లు మేము డిమార్కెట్ చేశాం సార్. ఫ్రంట్ సైడ్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో కార్నర్ తీసుకున్నాము. దాని వెనక షెడ్ కూడా సార్ కూర్చోడానికి అన్నట్టు రెండు రెడీ చేశాం సార్. కాకపోతే ఈ స్థలాన్ని మనం మున్సిపాలిటీ స్వచ్ఛాంధ్రకి ఇవ్వాలి అంటే ఆ స్థలంలో మనం కేటాయించాలి సార్ ఆ డిమార్కేషన్ ప్లేస్. అది చేస్తే మన ఫండ్స్ రిలీజ్ అవుతాయి సార్.
లేదండి, ఇనిషియల్గా we will start off catering from that Narasimhaswamy temple. Start out work అయితే ఫస్ట్ మళ్ళీ మీకు డిమార్క్ చేసి ఇచ్చినారు కదా, కన్స్ట్రక్షన్ వదిలేదు, ఫస్ట్ ప్రజలకు అందుబాటులోకి తెస్తాం. Over a period of time administrative problems ఏమైనా ఉంటే subsequently we can get it as per our needs. First అయితే పని కానివ్వండి.
ఎస్.
అందుకు అన్నా క్యాంటీన్ కూడా ఆయన మన సీఎం గారిని అడిగారు. అడిగితే కాన్స్టిట్యూన్సీ ఒకటే ఇస్తున్నాం కదా, మాకు పాపులేషన్ ఎక్కువ ఉంది, పది మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు ఉన్నాయి, చూద్దాం చూద్దాం అని. మళ్ళీ ఈసారి సెకండ్ టైం అడిగితే ఇస్తాడు ఆయన, నేను నో అని చెప్పండి, చేయించుకొస్తాను. అందులో వర్క్ అయితే మొదలు పెట్టేసి ఆ రోజు ఆయన చెప్పిన తర్వాత కావాల్సి ఉంటే మీకు ట్రాన్స్ఫర్ చేయించారు.